ఢిల్లీలోని చారిత్రక ఎర్రకోట సమీపంలో కారులో పేలుడు సంభవించిన ఘటన నేపథ్యంలో కరీంనగర్ పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలో భాగంగా కరీంనగర్ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు కరీంనగర్ భద్రతను కట్టుదిట్టం చేశారు. ముఖ్యంగా RTC bus stand, cargo parcel కేంద్ర వాహన తనిఖీలు మరియు ఇతర రద్దీ ప్రదేశాలలో పోలీసులు విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో బాంబు స్క్వాడ్ మరియు పోలీస్ జాగిలాలు బృందాలు పాల్గొంటున్నాయని కరీంనగర్ పోలీస్ సిపి తెలిపారు. పేలుడు పదార్థాలు, అనుమానాస్పదమైన వస్తువులు లేదా వ్యక్తులు ఎవరైనా కనిపించినట్లయితే తక్షణమే డయల్ 100కు లేదా పోలీస్ కంట్రోల్ రూమ్ నంబర్ 8712670744కు సమాచారం ఇవ్వాలని సిపి ప్రజలను కోరారు. ప్రజలు భద్రతా చర్యలను సహకరించాలని, అప్రమత్తంగా ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
దాదాపు 5-6 మంత్స్ అయిపోయింది. అది ఎల్ఆర్ నెంబర్ మిస్ అయిపోయింది. వాళ్ళు చెప్తలేరు, మనం ఇవ్వలేదు.